భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో తల్లిపాల వారోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Children specialist doctor Rajasekhar Reddy ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో తల్లిపాల విశిష్టతను గర్భిణులు బాలింతలకు వివరించారు.
ఆ యొక్క ఫస్ట్ త్రీ డేస్ తెల్ల పాలు రావంటారు. ఎవరన్నా పాలని ఫస్ట్ చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కొని మాత్రం ఒక్కళ్ళే ఫీడింగ్ ఇవ్వాలి. ఎవరు పడితే వాళ్ళు నోట్లు పెట్టకూడదు, వాళ్ళ ద్వారా ఇన్ఫెక్షన్ అవుతుంది. కాబట్టి పాలు.
స్టాఫ్ కోసం మేము ప్రపోజల్స్ పంపించాము. అదేవిధంగా ఈ సార్ చెప్పినట్టే డెలివరీ అవ్వగానే ప్రతిసారి కూడా డాక్టరు మేము బయట చూపిస్తాము, ఇది చూపిస్తాము, నేను ఏమన్నాను, ఎస్ఎన్సియు అనే బిల్డింగు మన భద్రాచలంలో రెండు వేల పది పదిహేను సంవత్సరాల నుంచి అది అలాగే ఉంది. అక్కడ ప్రతి సిస్టర్ మన ప్రైవేట్ హాస్పిటల్లో లేని అన్ని పరికరాలు కూడా ఆ ఎస్ఎన్సియు బిల్డింగ్లో ఉన్నాయి. దయచేసి తల్లులు వాళ్ళ అటెండర్స్ ఆ బిల్డింగ్లోకి తీసుకెళ్ళండి, ఏ డాక్టర్ కూడా అవసరం లేదు. అన్ని రకాల ఎక్విప్మెంట్ ఉంది, ఆక్సిజన్ దగ్గర నుంచి వెంటిలేటర్ల వరకు మన ఎస్ఎన్సి.
చేసుకుంటున్నాం. గత వారం రోజుల నుంచి చేస్తున్న పని ఆల్రెడీ మన దగ్గర ఏఎన్సీ పిఎన్సీ మదర్స్ ఎవరు వచ్చినా కానీ మన దగ్గర కంపల్సరీగా వాటి యొక్క ఇంపార్టెన్స్, బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఇంపార్టెన్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డైట్ గురించి ఏ.